మాలాంటి ఇల్లుని
మా మే- మా పొట్టలు కొట్ట మా పొట్టలు కొడతానికేనా ఆడే గెలిచి
రేవంత్ రెడ్డికి న్యాయం ఉందా? అలాంటి వాళ్ళకి మా ఇల్లు పోతున్నాయంటే మాకు ఇలా ఎంత బాధ, కన్న కష్టాలు పడ్డాం మేము, ఇలా కన్న బాధలు పడుతున్నాం.
ఇయ్య, మేము రూపాయి రూపాయి తెచ్చుకొని కట్టుకొని ఇదయ్యి ఆ?
నిద్ర ఆహారం లేక ఇన్ని బాధలు పడుతున్నాం మేము. నిద్ర లేక ఆహారం లేక ఇప్పుడు ఉపవాసం ఉంటున్నాం ఐదు రోజుల నుంచి.
రోడ్డు మీద అమ్మ మీ వంట కట్టి ఓట్లప్పుడు అమ్మ మీకు అది చేస్తాం, మీకు ఇది చేస్తాం అని మాట్లాడతారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని చెరువుల వద్ద గత వారం రోజులుగా జరుగుతున్న హైడ్రా సర్వే పనులను వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగారు స్థానికులు. తక్షణమే సర్వే పనులు నిలిపివేయాలని డిమాండ్ చేశారు. మెట్రో ప్రాంతాలకు పరిమితమైన హైడ్రా ఫీవర్ సూర్యాపేటకు పాకింది. గత వారం రోజులుగా జిల్లా కేంద్రంలోని సద్దుల చెరువు, పుల్లారెడ్డి చెరువు పరిధిలోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో మున్సిపల్, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు సర్వే చేసి ఇళ్ల వివరాలు సేకరిస్తున్నారు. దీంతో స్థానికులు భయాందోళనకు లోనై వచ్చిన అధికారులతో వాగ్వాదానికి సైతం దిగుతున్నారు. ఏళ్లుగా అన్ని రకాలుగా అనుమతులతో నివాసాలు ఏర్పరచుకుని ఉంటున్నామని ఇప్పుడు హైడ్రా సర్వే చేయడమేంటని ప్రశ్నిస్తున్నారు స్థానికులు. తక్షణమే సర్వే పనులు నిలిపివేయాలని, ట్యాంక్ బండ్ నిర్మించాక ఎఫ్టీఎల్ అనే ప్రశ్న ఎక్కడ నుండి తలెత్తిందని ప్రశ్నించారు. తమ ఇళ్ల జోలికి వస్తే సహించేది లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు స్థానికులు.
నలభై రెండో వార్డు సార్, సూర్యాపేట. ఇప్పుడు ఒక పది రోజుల నుంచి మాకు ఈ సర్వే అని, ఎఫ్టిఎల్ భూములని, బఫర్ జోన్లని ఇవన్నీ చాలా జనాలను ఇబ్బందికి గురి చేస్తారు. ఒక్కొక్కరు నిద్రపోకుండా ఆరోగ్యాలు ఆల్రెడీ ఇదివరకు ఎన్నో జబ్బులతోటి, రోగాలతోటి, వాటితోటి వీటితోటి పెద్ద మనుషులు, పిల్లలు, పెద్దోళ్ళు, హెల్తులు దెబ్బతిని ఉన్నోళ్ళు ఆల్రెడీ ఇప్పటికే భయాందోళనకు గురి అవుతుర్రు. అసలు ఫస్ట్ మాకు ఇవి ప్రభుత్వం నుంచి మేము ఆక్రమించుకున్న భూములు కాదు, ఈ రిజిస్ట్రేషన్ భూములు. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ దేనికి చేసిర్రు? చేసిర్రు. ఇండ్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఏమిటికి ఇచ్చిర్రు? ఇచ్చిర్రు. నల్లా బిల్లు, కరెంటు బిల్లు, ఇంటి పన్ను ఇవన్నీ కట్టుకున్న నాడు ఇది చెరువు, ఇది బఫర్ జోను, ఇది ఎఫ్టిఎల్ కిందికి వస్తది, మీకు పర్మిషన్ లేదని మీకు చెప్పడానికి మీకు ప్రభుత్వానికి తెలియదా? మీకు తెలియందే మాకు ఎట్లా అంటగట్టిర్రు? ఈ రోజు ఎవరిని మీరు ముంచుదామని చూస్తుర్రు? సామాన్యులని దెబ్బతీస్తే ప్రభుత్వానికి సామాన్యులే కదా ఇదిగా ఉండేది. కానీ మీ ప్రభుత్వం పథకాలు మాకు ఎయ్యి లేకున్నా అవసరం లేదు. మేము కష్టపడి సంపాదించుకున్న ఇండ్లు, మా ఇండ్లు మాకు ఉంచండి. మీ డబుల్ బెడ్రూమ్లు వద్దు, మీ రేషన్ కార్డులు వద్దు, అసలు మీ ప్రభుత్వ పథకాలు కూడా మాకు అవసరం లేదు. మాకు కట్ట నిర్మించక ముందైనా నిర్మించినాకనైనా ఇంతవరకు కూడా వాటర్ అనేది మాకు రాలేదు.
కష్టం చేసుకొని కట్టేటోళ్ళు కట్ట
పలానాడు పలానా వార్డుకు నీళ్లు వచ్చినాయని ఏ పేపర్కు రాలేదు, ఏ వార్తకి ఏ మేము చెప్ప కూడా చెప్పలేదు, ఏ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కూడా మమ్మల్ని అడగలే, మేము చెప్పలేదు, అడుగుదానికి కూడా మాకు రాలేదు.
ఎవరు వచ్చి కూడా మమ్మల్ని అడగలే, మేము చెప్పలే.
ఫస్ట్ మేము నిర్మించుకున్న ఇండ్లని మా ఇండ్లని మాకు మాత్రం ఉంచండి.
అది
మీ ఏ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మాకు అవసరం లేదు.
అది
దయచేసి మమ్మల్ని మాత్రం ఆగం చేయకండి.
యాభై సంవత్సరాలు.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ముప్పై వార్డు, నలభై రెండో వార్డు, నలభై మూడో వార్డు, ఇక్కడి నుంచి అక్కడ దాకా మూడు వార్డులు పోల్చుకుంటే రెండు వేల ఇండ్లు దాదాపు సర్వే జరుగుతుంది. ఈ సర్వే ఎందుకు చేస్తారో అర్థం కావట్లేదు, చెప్పలేనంత అసలు సర్వే చనిపోయే దాకా కూడా వస్తుంది.
ఘోరం.
ఈ సర్వే మీరు హైదరాబాద్లో చేసుకోరు, హైదరాబాద్లో చేసుకోండి, అంతేగాని సూర్యాపేట గడ్డ మీద సూర్యాపేట ప్రాంతంలో ఎక్కడ కూడా చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది పేద ప్రజలు, యాభై సంవత్సరాల నుంచి ఉంటారు, ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, వాళ్ళు కబ్జా చేసిన వాళ్ళు కూడా కాదు, ప్రాపర్టీ కొనుక్కొని ఉన్న వాళ్ళు. మీరు కొనుక్కున్న ఉన్న ఉన్న వాళ్ళకి మీరు ఆల్రెడీ మున్సిపాలిటీకి ఇంటి పన్ను కట్టుకురు, ఇంటి నెంబర్ ఇచ్చిర్రు, ఇంటి పన్ను నెంబర్ ఇచ్చి ఇంటి ఇంటి నెంబర్ ఇచ్చింది కాక నల్ల నీళ్ళు ఇచ్చిర్రు, కరెంటు మీటర్లు ఇచ్చి కరెంటు బిల్లు కట్టుకురు, అన్నీ అయిపోయినాయి, ఎక్కడ కూడా బ్యాలెన్స్ లేదు. మీరు అన్నీ చేసిర్రు. ఈరోజు సర్వే అని ఎందుకు చేస్తురు, ఎందుకు చేస్తురు సర్వే అని ఎందుకు కూలుస్తారు పేద ప్రజలను, ఎందుకు ఇది చేస్తారు మీరు? మేము అడుగుతున్నాం, మేము అందరం పేదల తరపున పేద ప్రజలు ఈరోజు కూలీ చేసుకొని బతికి ఈరోజు గూడు నిలబెట్టుకొని కొంతమంది ఇల్లు కూడా కట్టుకురు. ఆ ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఈరోజు పోతుందంటే వాళ్ళు ఎటు పోవాలి? వాళ్ళకేంది ఇక్కడ ఇస్తాం అక్కడ ఇస్తాం అని చెప్పేసి అని అంటారు. ఎక్కడ వద్దు, మా గుళ్ళు మాకే కావాలి, మా ఇల్లు మాకే కావాలి, మా సర్వే ఎటువంటి సర్వే వద్దు, హైడ్రా వద్దు, ఏది వద్దు. మేము ముంపుకు కూడా ఏ రోజు కూడా గురి కాలేదు. ఎక్కడ కూడా ముప్పై సంవత్సరాల నుంచి కూడా మా ముప్పై వార్డులో కూడా ఎక్కడ కూడా వాటర్ వచ్చిందని కూడా మేము చెప్పలేదు. ఆల్రెడీ కట్ట కూడా వేసారు. కట్ట వేసినాక కూడా ఈరోజు కొత్తగా ఎఫ్టీఎల్ సర్వే అని, బఫర్ జోన్ సర్వే అని మేము ఏమైనా కంప్లైంట్ ఇచ్చినామా? వరదలు వచ్చినప్పుడు మా ఇళ్ళలో వాటర్ వచ్చినాయని మేము మీడియా మిత్రులకు కూడా మేము ఏ రోజు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు, మా ప్రజలు కూడా ఇవ్వలేదు. ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా మా ప్రజలు కూడా ఎక్కడ కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. మీరు ఎందుకు ఈరోజు సర్వే చేస్తారు? ఎఫ్టీఎల్ అంతే ఎక్కడో మునిగిపోతే ఎక్కడో చేసుకోండి, అది కాదు. మా సూర్యాపేట గడ్డ మీద మీరు రావద్దు. మేము ఒకటే ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, రేవంత్ అన్న నువ్వు ఎలక్షన్ల ముందల పథకాల గురించి చెప్పినావు చెప్పా కానీ ఈ ఇండ్లు పోతున్నాయి ఇది పోతున్నాయి అని చెప్తే ఆ రోజు మిమ్మల్ని ఎక్కిద్దురో దించుదురో చేదురు. కానీ ఈరోజు ఎక్కిన తర్వాతకి సర్వే చేస్తున్నాం ఎఫ్టీఎల్ సర్వే అని అదని ఇదని చెప్పి ఈరోజు ప్రజలను ఓట్లు వేసిందాక పోవడం వల్ల, ఓట్లు అయిపోయినాక పోవడం వల్ల అంటే ఈ ప్రజలందరూ ఎటు పోవాలి? ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళని ఎవరు ఆదుకుంటారు? మీరు కనుక ఈ ఎఫ్టీఎల్ సర్వే సర్వే చేయొద్దు, మా వార్డులలోకి రావద్దు, అసలు సర్వే కూడా జరగొద్దు. అసలు first first of all survey జరగొద్దు. మేము కోరుకునేది అదే. మేము కలెక్టర్ మాకు ఏం న్యాయం చేస్తారు, మాకు న్యాయమే చేస్తారని మేము మేము కలెక్టర్ గారికి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.